So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు పంతొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే కబద్ రోడ్ లో యాక్సిడెంట్ అయిందండి. ఒక యాక్సిడెంట్ అయ్యి కారులో మంటలు చెలరేగాయి అనమాట. ఒక బంగ్లాదేశ్ వ్యక్తి పాపం తన ప్రాణాన్ని కోల్పోయాడు. నెక్స్ట్ మార్నింగ్ మంచు వల్ల మార్నింగ్ మంచు వల్ల విజిబిలిటీ బాగా తగ్గుతుంది. సో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నా కొంచెం జాగ్రత్తలు పాటించాలి. So next fake fake phone calls ఎక్కువగా వస్తున్నాయండి. సో ఆ వీడియో కాలింగ్ చేస్తున్నారు, అవతల వ్యక్తి ఏమో పోలీస్ స్టేషన్ లో ఉంటున్నాడు. సో మీ యొక్క కెమెరా ముందు మీ సివిల్ ఐడి చూపించండి అంటున్నాడు. సో సివిల్ ఐడి చూపిస్తే మీ దాన్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంది. పొరపాటున ఎవరో కూడా ఈ వీడియో కాలింగ్ లో సివిల్ ఐడి అనేది చూపించకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో నెక్స్ట్ మా మిత్రులు కూడా చాలా మందికి ఐఎల్సీ కంపెనీలో కొంత మిత్రులు కూడా వీడియో కాల్స్ వచ్చాయంట. సో వాళ్ళైతే చూపించలేదు, కానీ జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. నెక్స్ట్ ఇంకా న్యూస్ అంటారా, ఈ కొత్త కువైట్ అమీర్ గారు చుట్టూనే ఉందని న్యూస్ అంతా, ఆయన ప్రమాణ స్వీకారం ఇటువంటి న్యూస్ అంతా. ఓకే, నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఆ జెద్దాలో ఒక ఎక్స్పర్ట్ ఉమెన్ అరెస్ట్ చేశారు. ఈమె లైసెన్స్ లేకుండా బేబీ సిట్టింగ్ ఉంటుంది కదండి, చిన్న పిల్లల్ని చూస్తారు కదా, సో బేబీ సిట్టింగ్ నడుపుతుంది, ఈమె అరెస్ట్ చేశారు. Next car car running position లో మీరు వదిలేసి వెళ్తే, కారు ఇంజిన్ ఆన్ లో ఉంచి లాక్ చేయకుండా వదిలేసి వెళ్తే మీకు వంద రియల్ నుండి నూట యాభై రియల్ వరకు ఫైన్ ఫైన్ వేస్తారు. ఇది ఒక ట్రాఫిక్ వయోలేషన్ గా దీన్ని పరిగణిస్తారు. నెక్స్ట్ కారులో కార్ ఇంజిన్ ఆన్ లో ఉంచేసి పది సంవత్సరాలు పిల్లల్ని వదిలేసి వెళ్తే పది సంవత్సరాలు పిల్లల్ని వదిలేసి వెళ్తే మీకు మూడు వందల రియల్ నుండి ఐదు వందల రియల్ వరకు ఫైన్ వేస్తారు. ఇది కూడా ట్రాఫిక్ వయోలేషన్. ఓకే, అంటే ఈ చిన్న చిన్న నిర్లక్ష్యాలు పెద్ద పెద్ద ప్రమాదాలు దారితీస్తాయని చెప్పి మురూరు వారు తెలియజేస్తున్నారు. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే అబుదాబిలో క్రాస్ రోడింగ్ దగ్గర ఈ ఆటోమేటిక్ రాడార్స్ ని ఏర్పాటు చేశారు, వాటిని యాక్టివేట్ కూడా చేశారు రోడ్డు భద్రత భద్రత కోసం. నెక్స్ట్ ఈ ఎగ్జిట్ దగ్గర ఎవరైనా ఓవర్టేక్ చేస్తే అటువంటి వాళ్ళని ఫైన్ వేస్తారు అటువంటి వాళ్ళకి. నెక్స్ట్ అబుదాబిలో బస్సెస్ లోని, పార్క్స్ లోని, బీచెస్ లోని ఫ్రీగా వైఫై ఇస్తామని చెప్పి వార్తా కథనాలు వచ్చాయండి. ఇస్తున్నారా? కొంచెం కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే సల్మాన్ ఎయిర్ సల్మాన్ ఎయిర్ వారు మనకి Hyderabad to Oman, Oman to Hyderabad కి ఫ్లైట్స్ ని స్టార్ట్ చేశారు పదిహేడు తారీఖు నుండి. ప్రతి మంగళవారం, బుధవారం, శుక్రవారం సల్మాన్ ఎయిర్ మనకి విమానాలు ఉంటాయి, వచ్చే వాళ్ళు చూసుకోండి. నెక్స్ట్ ఇంకో విషయం అంటే హైతం బిన్ తారక్ గారు ఇండియా వచ్చారు కదా మొన్న. ఇండియా వచ్చినప్పుడు ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరితోని అందరితోని కలిశారు. వాళ్ళని అందరూ కూడా ప్రపోజ్ చేస్తున్నారు ఇండియా ఓమన్లో పెట్టుబడులు పెట్టాలని చెప్పి. ఓకే, నెక్స్ట్ లోకల్లో ఓమన్లో లోకల్లో ప్రొడ్యూస్ అయ్యే వస్తువులు ఏవవుతున్నాయో వీటిని బాగా బూస్టప్ ఇస్తున్నారు, అయితే మేడ్ ఇన్ ఓమన్ వస్తువులన్నీ. ఓకే, నెక్స్ట్ బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే బుడయ్య బొటానికల్ గార్డెన్ వద్ద ఈ మనకి ఫార్మర్ మార్కెట్ పదకొండవ ఫార్మర్ మార్కెట్ ప్రారంభిస్తారు. శనివారం స్టార్ట్ అవుతుందండి. అక్కడ అన్ని రకాల కూరగాయలు, పళ్ళు అన్నీ ఉంటాయి అక్కడ బుడయ్య అది బుడయ్య బొటానికల్ గార్డెన్ వద్ద అనమాట. నెక్స్ట్ ఎయిర్పోర్ట్ చేరుకోవడానికి రోలర్ కోస్టర్ ఫ్లైఓవర్ ఏదవుతుందో, ఎయిర్పోర్ట్ ఈజీగా చేరుకోవడానికి రోలర్ కోస్టర్ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ అవుతుందో వీటిని త్వరగా పూర్తి చేయాలని చెప్పి అధికార వర్గం భావిస్తున్నట్టు ఒక వార్తా కథనాలు వచ్చాయి. ఇంతకుముందు ఏమీ లేదు ఇంకా న్యూస్లో. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ విషయానికి వెళ్తే ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఇండియన్ ఇండియన్ నేవీ అధికారుల్ని గూఢచర్యం చేస్తారని చెప్పి ఖతర్లో మరణశిక్ష విధించారు అధికారులు ఎనిమిది మందికి. అయితే ఈ నేషనల్ డే సందర్భంగా ఖతర్ అమీర్ గారు చాలా మంది ఖైదీలకి క్షమాభిక్ష ప్రకటించి వాళ్ళని వదిలేయమని చెప్పారు. అయితే ఇందులో ఇందులో ఇండియన్స్ కూడా వదిలేయాలని చెప్పి ప్రపోజల్ పెట్టారు. అయితే ఈ ప్రపోజల్ ఇంకా ఫుల్ యాక్సెప్ట్ కాలేదు. ఎందుకంటే వీళ్ళ ఒక కేసు కోర్టులో ఉంది. కో కోర్టులో అప్పీల్ పెట్టారు కాబట్టి కోర్టు కేసులో ఉన్న వాటికి క్షమాభిక్ష లేదని చెప్పి వాళ్ళని ఆపేశారు. వాళ్ళు క్షమాభిక్ష ఇవ్వలేదు. మేబీ మరొకసారి మోడీ గారు కూడా కాల్ చేసుకుని అమెరికాతో మాట్లాడినట్టు వార్తా కథనాలు వస్తాయి. మేబీ ఫ్యూచర్లో ఈ ఇండియాస్ ఎవరైతే ఉన్నారో ఎనిమిది మంది జైల్లో ఉన్న వాళ్ళని నేవీ అధికారులు వీళ్ళు, సో వీళ్ళని రిలీజ్ చేసేచ్చు మేబీ. ఎందుకంటే మోడీ గారు రంగంలో దిగారంటే మ్యాక్సిమం అయి పని అయిపోయే అయిపోయే అవకాశం ఉంది. మనం లాస్ట్ ఈ ఖతర్ నేషనల్ డేకి నేను చూశాను వార్తలు, కానీ ఎక్కడ అటువంటి న్యూస్ రాలేదు ఇండియన్స్ ఈ నేవీ అధికారులు రిలీజ్ చేస్తామని చెప్పి. మేబీ కావచ్చు త్వరలో. ఓకే గైస్, ఖతర్లో ఇంతకు మించి పెద్ద న్యూస్ ఏం లేదండి. మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.